నానమ్మ, నానమ్మ, బాగున్నావా తాత?
బాగున్నానమ్మా.
నానమ్మ,
కాదు నానమ్మ, ఏంది నానమ్మ మధ్యాహ్నం నుంచి బయలుదేరిన వాళ్ళు ఏం చేస్తాడమ్మా? ఏమో పద్దెన పంపించినాను.
నువ్వేం మాట్లాడుతుంది? నాకు రెండు వేలు
ఎలా రెండు వేలు?
ఆటోకి.
ఎవడు ఆటోకి రెండు వేలు తీసుకునేవాడు?
మేము అనంతపూర్ నుంచి వచ్చినాం ఇక్కడికి బ- ఆటోలో.
ఆటోలో ఆటోలో అనంతపురం నుండి ఇంటికి రావడం ఏంది? బస్సులు లేవా?
ఏమో అమ్మ చెప్పింది, నువ్వే చెప్పినావు అంట కదా ఆటోలో రమ్మని.
ఏ దేవి,
అత్త అత్త రెండు వేలు పంపించత్త.
రెండు వేలు పంపిల్లా?
అత్త
ఫస్ట్ ఆటో వాడు బయట ఉన్నాడా?
అత్త
ఫస్ట్ రెండు వేలు ఇచ్చేస్తారా? ఓ మనం ఇక్కడ చెప్తే ఇప్పుడే నా తమ్ముని దగ్గర దీనికి డ్వాక్రాలో కట్టాలని చెప్పేసి ఇప్పుడే ఏడు వేలు వంద ఇప్పించుకొని వచ్చినాను. రామచంద్ర, ఫస్ట్ వాడికి ఇచ్చేసిరా పో చెప్తా. కాదు నీకు నేనేం చెప్పినా?
అత్త నువ్వే కదా అత్త ఆటోలో రాండి అన్నింటిది.
ఆటోలో రమ్మన్నా నేను. ఆటోలో పోయి మళ్ళీ ఆటో ఎక్కి వచ్చి బస్కి ఎక్కి రమ్మన్నాను. ఆటోలో ఆటో ఉంటే పెరగొండకు రమ్మనలేదు నేను. ఆడ
అవునత్త, అనంతపూర్ నుంచి ఆటో మాట్లాడుకుని వచ్చినామత్త.
ఇంకేందో చూడు.
అనంతపూర్ నుంచి ఆటో మాట్లాడుకొని వచ్చినామత్త.
దేవియా, ఏ మీ అమ్మకు తెలీదు, నీకు తెలీదా?
అమ్మ నేను చెప్పిన అమ్మకి బస్సులో, మా నాన్నమ్మ బస్సులో అనింది అంటే నమ్మినలేదు, ఆటోలోనే అనింది.
ఆ పాపకంటూ ఒకవేళ ఆ పాప చెప్తాంది, అమ్మ బస్సు పోదామని చెప్పే కయ్యలేదా?
చెప్పినా నాన్నమ్మ, నువ్వే చెప్పినావని ఆటోలో పోదామనింది.
ఏం ఆటోలో పోదామని ఏం తెలివి ఉందో ఇద్దరికి, భలే తెలివి ఉంది. ఒకవేళ ఆ పాప కంటే తెలివి లేదు, చదువుకుంటాను, నీకు తెలివి లేదు. అయ్యో రామా, అసలు రెండు వేల రూపాయలు ఇంకో ఐదు వందలు వేసుకోవాలంటే కారు వచ్చిండు, లక్షణంగా కారులో పోయి కారులో వచ్చిందిరో. ఏమి తెలి కాదు, అసలు తెలివి ఉందా నీకు?
ఏమత్త నువ్వే కదా చెప్పిండేది.
నీకు నేను నేను ఏందని తీసుకుని నేను కొట్టుకోవాలా, ఎందుకంటే నీకు కరెక్ట్గా ఆటోలో పోయి బస్ ఎక్కిరా అని చెప్పాల్సిండే నేను. పొద్దున్న నుంచి ఆటోలో ఏం చేస్తాంట్రే? వాడు ఎవడు ఆటో తోలేవాడు? అంతసేపు తోలినాడు ఆటో.
అత్త
ఆటోలో వచ్చినా ఆ రెండు గంటలు ఆటోలో వచ్చేయచ్చు.
అత్త అది స్లోగా వచ్చింది అత్త.
అయినా నీకు తెలియదు ఇంట్లో డబ్బులు లేవు. ఆటోలో రెండు వేల రూపాయలు మూడు వందలతో పోయే రామాయణానికి ఒకవేళ ఆటో ఆడ యాభై రూపాయలు, ఈడ ఆటోకి యాభై రూపాయలు, ఒకవేళ అంతా అయినా మూడు వందల యాభైతో వచ్చేది. రెండు వేల రూపాయలు తెలివి లేదా నీకు? మన దగ్గర డబ్బులు లేవే, ఆ ఓట్లు పని జరగలేదు, ఆ అంగడి జరగలేదు, ఏమైనా తెలివి ఉందే కొంచెమన్నా?
నువ్వు అట్లా బస్సుకు రమ్మని చెప్పింటే వచ్చింది అత్త.
అసలు చదువుకుంటాడదు, మైండ్లో ఏమీ లేదు మీకే.
ఆ అమ్మ చెప్పిందని నేను చెప్
అమ్మ చెప్తే నువ్వు మొండికేసుకొని బస్ ఎక్కాలి కదా. ఆ మాత్రం తెలివి లేదా మీకే?
అమ్మ తిడతా, అమ్మ తిడతాంది.
ఏమి తిడుతుంది కాదేవి, కొంచెమన్నా తెలివి లేదా కొంచెమన్నా నీకు? అయ్యో రామా, ఇంకా ఎంత చెప్పాలా?
అయింది అయింది పోయింది, ఇంకేందో చూడు.
అయింది పోయిందంటే ఏమన్నా ఉన్నాయా డబ్బులు ఏమన్నా నీ దగ్గర? నువ్వేమన్నా నాకేమి ఇచ్చినావా చెప్పు?
ఇస్తాంలే.
ఏం తీస్తావు?
మా మామ ఇస్తాడు అత్త.
మీ మామ ఇస్తాడా?
అత్త
మీ మామకి మందులకి దానికే నేను ఇవ్వాలా? మీ మామ ఇస్తాడు, బాగా చెప్పినావు కదమ్మా నువ్వు.
మామిస్తాడంట, ఇస్తావా నువ్వా?
ఇస్తా.
ఏడతాను దాచిపెట్టావా మూట?
పెన్షన్ వస్తుంది కదా.
నా స్వామి నీ పింఛను వద్దు స్వామి, నీ పింఛను తీసుకుంటే నన్ను అందరూ వచ్చి కొడతారు గ్యారెంటీగా. పింఛను పిక్కొని మోహన్కి అన్నం పెడతాను అనుకోని ఎవరన్నా నగారు, చెప్పేది ఎవరన్నా చూస్తే నిజం అనుకుంటారు, నువ్వు నాకు ఇస్తాడవేమో అని. ఒక రోజు రెండు వందలు తీసుకుంటే ఏడుత్తి పట్లే రెండు వందలకి. నువ్వెందుకు నవ్వుతున్నావు? రెండు వేలు పోయి నేను ఏడుస్తుంటే కాదు, రెండు వేల రూపాయలు ఎవరు తిని సేటు చూడు, ఏమన్నా తెలివి ఉందేమో.
అమ్మ చెప్పింది నేను వచ్చినానమ్మా.
సామాన్లు అన్న అన్నీ తెచ్చినావక్క?
తెచ్చినాను అత్త.
పరుపు
అత్త అక్కడే ఉంది అత్త.
ఏడక్క ఇంకేం ఆడి హాస్టల్కి ఏం చేర్చే పని లేదు, డబ్బులు లేవు, పరుపు కూడా వేసుకురాలి కదా. ఆటో ఎందుకు పిలుచుకొచ్చినావు? ఆటోలో పైన వేసుకొని రావచ్చు కదా పరుపు.
పట్టలేత పరుపు.
అంటే పట్టలేదా? అయ్యో రామా, ఏమన్నా తెలివి ఉందా కొంచెమన్నా? అయ్యో కాదు, పరుపు తేలేదంట. అన్నీ మొత్తం తెచ్చినారు బట్టలు, ఆ సాకలోళ్ళకి వేసేటివన్నీ.
తెచ్చినాము.
అంటే ఒకసారి సర్టిఫికేట్ కూడా ఇప్పించుకురాకూడదా?
అత్త మళ్ళీ ఇస్తారంట అత్త.
సర్టిఫికేటా సార్?
అత్త.
టీసీ సర్టిఫికేట్ కాదు, టీసీ ఇప్పి మళ్ళీ ఇస్తారంట.
అత్త.
నేను మళ్ళీ ఒకసారి పోలా.
అవునత్త. అత్త.
ఈసారి ఫ్లైట్లో పో.
సరేలే అత్త.
ఫ్లైట్లోనా?
అత్త.
మళ్ళీ ఏపీ మందాం అనంతపురం రోడ్డు. చెప్పే చూడు, అయ్యో అన్యాయంగా ఈ రెండు వేల రూపాయలు వాయి చూడు, ఏమమ్మా చేసేది? యాడో రెండు మూడు వందలతో పోయేది, ఏమన్నా చేస్తా. ఏమ్మా బ్యాగ్ తగలేసుకొని ఇట్లే ఉంటావా? ఈ పండ్లు ఇక్కడ పెట్టుకొని ఏంగా పో.
బ్యాగ్ ఇంట్లో పెట్టిపోమ్మా.
ఏందో చెప్తారు చూడు మీ తాత.
బ్యాగ్ ఇంట్లో పె.
పెడతానులే తాత.
పెట్టి తీసుకో. దాంట్లో అన్ని బుక్కులు అన్నీ తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా.
పోయి లోపల పెట్టుకో ఫస్ట్. దాని ఘనకారణం చేసినావమ్మా, చాలా ఘనకారణం చేసినావు.
అత్త నువ్వే కదా చెప్పిండేది.
ఇదో నేను నీకు కరెక్ట్గా చెప్పాల్సిందే, ఏందో వాళ్ళు వెనకంటే పోతాండవులే అని అంటే, వాళ్ళు వెనకంటే కరెక్ట్గా వాళ్ళు బస్సులో వస్తారంటే బస్సు ఎక్కకోకుండా వచ్చిందని ఆటోలో వచ్చేసినావు. ఇంకేం చేయాల నేను?
అత్త ఆటో ఎక్కి రండి అన్నారు, అందుకే ఆటోనే మాట్లాడుకొని వచ్చినాము.
ఛానలే అత్త చెప్పిన మాట జవ గీట దానివని గిన్నీస్ బుక్ ఎక్కిద్దాం నిన్ను. అత్త చెప్పిన మాట జవ దాటదని. నేనేం చెప్పిన, ఏదో హాస్టల్ దగ్గరికి పోయి ఆటో ఎక్కి పిల్లల్ని పిలుచుకొని వచ్చి మళ్ళీ బస్సు ఎక్కి రావే అని చెప్తే ఆటో తీసుకొని వచ్చినావు. అసలు గ్రేట్ నువ్వు. ఏం చేయాలా, ఏమన్నా చేసుకో తల్లి, నేను ఏం చేస్తూ ఆ పొయ్యి అవన్నీ లోపల పెట్టు. మా మేడం నువ్వు పద, పెట్టి ఎత్తి పెట్టి తినే పెట్టావా?
పెట్టేసినానమ్మా.
సరే పో.